Israel Hamas మధ్య కాల్పుల విరమణ కోసం పలు దేశాలు ప్రయత్నిస్తున్నా ఇజ్రాయెల్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. చర్చలు జరుగుతున్న సమయంలోనే ఇజ్రాయెల్ సైన్యం వెస్ట్ బ్యాంక్ లోని హమాస్ కీలక కమాండర్ను హతమార్చింది. అంతేకాక అగ్రరాజ్యం అమెరికా హెచ్చరికలు జారీ చేస్తున్న రఫాపై దాడి కొనసాగిస్తామని ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది.
israel hamas మధ్య జరుగుతున్న కాల్పులతో గాజాలో దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు 7 నెలలుగా యుద్ధం కొనసాగుతూనే ఉంది. వేలాది మంది ప్రాణాలు కోల్పోవడంతో పలు దేశాలు కాల్పుల విరమణ కోసం ప్రయత్నిస్తున్నాయి. ఈజిప్టు రాజధాని కైరోలో రెండు పక్షాల మధ్య కాల్పుల విరమణ చర్చలు ఓ కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే 40 రోజుల పాటు కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ అంగీకరించింది. ఇక తాజాగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే విషయంలో పురోగతి లభించిందని ఈజిప్ట్ అధికార మీడియా వెల్లడించింది. వివాదాస్పదమైన అనేక అంశాలపై ఏకాభిప్రాయం కుదిరిందని తెలిపింది. కానీ ఈ ఒప్పందం వివరాలను మాత్రం వెల్లడించలేదు. అయితే హమాస్ను నాశనం చేయాలి అన్న లక్ష్యాన్ని చేరుకోకుండా యుద్ధాన్ని విరమించడానికి ఇజ్రాయెల్ అంగీకరిస్తుందా అనేది కీలక ప్రశ్నగా నిలుస్తుంది. హమాస్ను పూర్తిగా అంతం చేయడమే తమ ఉద్దేశమని నెతన్యాహు పదే పదే చెబుతున్నారు. ఇప్పటికే తమ యుద్ధ లక్ష్యం నెరవేరాలంటే రఫా నగరంపై దాడి చేయాలని ఇజ్రాయెల్ స్పష్టం చేస్తుంది. అందుకోసం రఫా నగరంలోని చొరబడేందుకు ఇజ్రాయెల్ సైన్యం ఇప్పటికే అక్కడికి చేరుకుంది. దీంతో ఏ క్షణంలోనైనా రఫా నగరంపై ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశం ఉంది. ఇక కైరోలా చర్చలో భాగంగా హమాస్ దగ్గరున్న బందీలు 33 మందిని విడుదల చేస్తే తాము భారీ స్థాయిలో ఖైదీలను విడుదల చేస్తామని ఇజ్రాయెల్ అంగీకరించింది. దీంతో పాటు 40 రోజుల కాల్పుల విరమణ పాటిస్తామని చెప్పింది. కానీ హమాస్ మాత్రం శాశ్వత కాల్పుల విరమణకు డిమాండ్ చేస్తుంది. దీంతో చర్చల్లో ప్రతిష్టంభన నెలకొంది.
మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణ చర్చలు జరుగుతున్న సమయంలోనే మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇజ్రాయెల్ సైన్యం జరిపిన కాల్పులో హమాస్ వెస్ట్ బ్యాంక్ కమాండర్ హతమయ్యాడు. వెస్ట్ బ్యాంక్లోని తుల్కరేం ప్రాంతంలో ఇజ్రాయెల్ సైన్యం ఉగ్రవాదుల మధ్య దాదాపు 12 గంటల పాటు ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో Hamas West Bank commander Ala Shreiteh హతమైనట్టు హమాస్ ధృవీకరించింది. ఈ దాడుల్లో మొత్తం నలుగురు మృతి చెందారు. ఆలా శ్రేతాహ్ 2022 నుంచి 2016 వరకు ఇజ్రాయెల్లో జైలు శిక్ష అనుభవించాడు. ఆ తర్వాత వెస్ట్ బ్యాంక్లోని హమాస్ కమాండర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. అయితే తాజాగా జరిగిన ఈ ఎదురు కాల్పులో అతడు మృతి చెందినట్లు ఐడిఎఫ్ వెల్లడించింది. ఇక ఇజ్రాయెల్కు ఖతర్ యాజమాన్యంలో నడుస్తున్న అల్ జజీరా మీడియా సంస్థకు మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. తమ పట్ల పక్షపాత ధోరణి అవలంబిస్తుందని, హమాస్కు సహకరిస్తుందని ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కీలక ప్రకటన చేశారు. తమ దేశంలో అల్ జజీరా కార్యకలాపాలను నిలిపివేయాలి అన్న నిర్ణయానికి అనుకూలంగా తన కేబినెట్ ఓటు వేసినట్లు ఆయన సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, శాశ్వతమా లేదా తాత్కాలికమా అనే వివరాలు మాత్రం వెల్లడించలేదు. మరోవైపు ఈజిప్ట్ సరిహద్దులు ఉన్న రఫాపై ఇజ్రాయెల్ దాడి జరిపితే భారీ సంఖ్యలో పాలస్తీనా పౌరులు చనిపోయే అవకాశముందని అంతర్జాతీయంగా ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ నగరంపై సైనిక దాడి రక్తపాతానికి దారితీస్తుందని WHO director general Tedros Adhanom Ghebreyesus హెచ్చరించారు. ఇక ఇప్పటికే దెబ్బతిన్న వైద్య వ్యవస్థ మరింత పతనమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రఫాపై దండయాత్ర మొదలైతే అక్కడి ప్రజలు మళ్లీ వలసబాట పట్టాల్సి ఉంటుందని, నిత్యావసరాలు కూడా అందక వ్యాధులు ప్రబలుతాయని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇక పాలస్తీనా పౌరుల్ని రఫా నగరం నుంచి ఖాళీ చేయించే ఆపరేషన్ గురించి అమెరికా ప్రభుత్వానికి ఇజ్రాయెల్ వెల్లడించింది. 7 నెలలుగా కొనసాగుతున్న యుద్ధాన్ని పూర్తి స్థాయిలో నిలుపుదల చేయించే అవకాశాలు లేవని ఇజ్రాయెల్ తెలిపింది. అయితే హమాస్ ఇజ్రాయెల్ మధ్య ఒప్పందం ఖరారు కోసం ప్రపంచ దేశాల నుంచి ఇరుపక్షాలపై ఒత్తిడి పెరుగుతోంది.